కరుణా స్వరూపులైన దేవతల చేతుల్లో హింసకు సంకేతాలైన ఆయుధాలు ఎందుకున్నాయి? దానికి samavedamshanmukhasharma గారి సమాధానం విందాం. అవి కూడా కారుణ్యానికి సంకేతాలే. సృష్టిలో ఈశ్వర కారుణ్యం ఒకటి, రక్షారూపంగాను రెండు, శిక్షారూపంగాను ఉంటుంది. ధర్మానికి రక్ష, అధర్మానికి శిక్ష, ఈ రెండింటిని నిర్వహించే ఈశ్వర శక్తి విలాసాలే ఆయుధాలు. లోక విధ్వంస కారకాలైన రాక్షస శక్తుల్ని నాశనం చేయడానికి దైవశక్తి తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తోంది. అహింసా స్థాపన కోసం చేసే హింస కూడా అహింస క్రిందకే వస్తోంది. ప్రార్థించే వారిలో నున్న రాక్షస ప్రవృత్తుల్ని, అజ్ఞానాన్ని నాశనం చేసే జ్ఞానశక్తి చిహ్నాలే పరమాత్ముని సుగుణ రూపంలో కనబడే ఆయుధాలు. వాటి స్మరణ వల్ల మన సాధనలో ఆటంకంగా వచ్చే విఘ్నాలు, దుర్గుణాలు తొలగిపోతాయి. మనకు కానరాకుండా కలవరపెట్టే అనేక క్షుద్ర రాక్షస శక్తుల్ని సైతం తొలగించే శక్తి ఆయుధ దైవాలకు ఉంది.